ఇక రైతు భరోసా ఎవరికీ వద్దు, నిబంధనలపై కాంగ్రెస్ సర్కార్ కసరత్తు, రైతుల నుంచి అభిప్రాయాల సేకరణ, రైతు వేదికలలో నేడు ప్రత్యేక సమావేశాలు. సీఎం అంటే ఏంది కరెక్షన్ మాస్టర్ అట. ఓహో, నీ వరకు కరెక్షన్ మాస్టర్ ఏమో కానీ ఆయనకు అంత సినిమా లేదు. కానీ రైతు భరోసా ఎవరెవరికి ఇవ్వద్దు, ఏ ఊళ్ళో ఎంతమంది కోతలేయాలి, ఎవరిని అనర్హులుగా ప్రకటించాలి, కొంతమంది రైతుల మీద అనర్హులు అనే ముద్ర వేయడానికి ఎలాంటి నిబంధనలు రూపొందించాలి, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇదే దా ధ్యాసతో కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా రైతుల నుంచి అభిప్రాయాలను స్వీకరిస్తున్నదట. పదివేల చొప్పున పెట్టుబడి సాయం అందించగా వీళ్ళు అధికారంలోకి వస్తే పదిహేను వేలు ఇస్తామని చెప్పిళ్ళు. కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పిళ్ళు. అది ఏ విధంగా పాసిబుల్ అవుతుంది అనేది బహుశా వాళ్ళకు కూడా తెలియదు. అలవి కాని హామీలు ఇచ్చిళ్ళు. రైతుకు సంబంధించి ఇస్తారు అంటే ఓకే, యాక్సెప్టెడ్ చేస్తారు. కానీ కౌలు రైతులకు ఎట్లా ఇస్తారు అనేది ఒక్కసారి ఆలోచించాలి. వీళ్ళ కోతలు ఎట్లుంటాయి అంటే నీకు ఫోర్ వీలర్ ఉన్నా కట్ చేస్తారు, IT returns కట్టినా కట్ చేస్తారు, లేకపోతే నీకు పది ఎకరాల పైన ఉన్న ఇయ్యరు, ఐదు ఎకరాల పైన ఉన్న ఇయ్యరు, మంచి బంగ్లా ఉన్న ఇయ్యరు. వీళ్ళ కోతలు గిట్లనే ఉంటాయి. రేపు పొద్దుగాల భవిష్యత్తులో గిట్లనే ఉంటాయి. ఇది ఎట్లా పరిపాలన ఉంటుంది అంటే మరో ఆంధ్రప్రదేశ్లో ఎట్లా పరిపాలన కొనసాగిస్తుంది అంటే టీడీపీ వస్తే వాళ్ళ రాజ్యమే, వైసీపీ వస్తే వాళ్ళ రాజ్యమే, లేకపోతే ఇంకో పార్టీ వస్తే వాళ్ళ రాజ్యమే అన్నట్టుగా వ్యవహరించినట్టుగా వ్యవహరించబోతారు అనేది ప్రధానమైన ఎపిసోడ్ అన్నట్టు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక చర్చ. రైతులను ఆదుకునే ఉద్దేశం లేదు ఇక్కడ. రైతులకు సంబంధించి నిజంగా ఆదుకునే ఉద్దేశం ఉంటే బాగానే ఉండు. రైతులను ఆదుకునే ఉద్దేశం లేదు కాబట్టి ఇలాంటి పరిస్థితి అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఎపిసోడ్ అన్నట్టు ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా ఇలాంటి ఎపిసోడే కనబడుతుంది. మీరు ఎప్పుడన్నా చూడరు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఈరోజు రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఇయ్యలే, ఎండాకాలంలో నీళ్ళు ఇయ్యలే, పోనీ కరెంటు సరిగ్గా ఇయ్యలే, పండించిన పంట కొనుగోలు చేయలే, ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సాయం ఇయ్యలేదు అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. రైతులకు రైతు భరోసా ఎవరికి వద్దు, ఎవరికి ఇయ్యాలి? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇవ్వాలి, మిగతా వాళ్ళకి ఇవ్వద్దు. గింతే. ఇందులో ఏముంటుందండి? దాంట్లో పెద్ద ఏం ఉండదు. మీరందరూ కూడా ఆలోచించాలి.